హలో ఎవరివన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా. I hope మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటా. నిన్న సగం వీడియోనే పెట్టా కదా, సో చాలామంది వెయిట్ చేస్తారని నాకు తెలుసు. మొత్తానికి నేను ఇలా రెడీ అయిపోయాను అనమాట వైట్ శారీలో. మా చెల్లి పాపం నాకు బ్లౌజ్ అయితే తెచ్చిచ్చింది. కరెక్ట్గా మ్యాచ్ అయింది. అదేంటో బ్లౌజు పర్ఫెక్ట్గా ఈ శారీ మీదే అన్నట్టుంది కదా, కానీ అస్సలు కాదు, ఈ శారీ మీదే కాదు. సో తన కోసమని స్టిచ్ చేయించుకున్న బ్లౌజ్ నా కోసమని ఇచ్చేసింది. ఇంతకీ వైట్ శారీ ఎలా ఉంది? సింపుల్గా ఉంది కదా. అంచు శారీస్ కాకుండా నార్మల్ శారీ తీసుకున్నా, first time fancy sari. So ఇప్పుడు హవిని వదిలిపెట్టి వెళ్ళాలి, పెద్ద టాస్కే. అక్కడ ఏంటంటే నదిలో ముంచుతారు కదా అని చెప్పి నేను హెవీ హెవీ జ్యువెలరీ అయితే పెట్టుకోలేదు. కొంచెం మునిగినా పర్లేదు, పాడైనా పర్లేదు అన్నట్టు పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే అక్కడ చాలామంది జ్యువెలరీ తీసేస్తారు, నాకు అట్లా ఇష్టం లేదు, నిండుగానే ఉండాలని నా ఫీలింగ్. ఇక్కడ సరే అని చెప్పి కొన్ని ఫోటోలు వీడియోలు తీసుకుందామని మా చిన్న అత్తయ్య వాళ్ళు ఉన్నారు కదా అని చెప్పి ఇక వీడియోలు తీస్తుంటే స్పెట్స్ పెట్టుకోమంటాడు, వద్దంటాడు, పెట్టుకో అంటాడు, వద్దంటాడు. మొత్తానికి నేను అవి వైట్ వైట్ అయితే వేసుకున్నాం. బాగుందా? ఇంతకీ ఎలా ఉంది నా రెడీ ఎలా ఉంది? Get ready with me video కూడా చేశాను, సో చూపించేస్తా. సరేలే కానీ గౌరవం సంబరాలు అప్పుడే అయిపోయినాయి. నాకైతే ఫుల్ బాధగా ఉంది చెప్పాలంటే. రోజు అలవాటు అయిపోయింది కదా, మార్నింగ్ వెళ్ళడం, సాయంత్రం వెళ్ళడం, అమ్మవారికి నైవేద్యాలు చేయడం, మళ్ళీ ఒక సంవత్సరం వరకు వెయిట్ చేయాలి నేను. అప్పటికే నాకు గ్రూప్లో మెసేజ్ వచ్చేసింది స్టార్ట్ అయిపోయిందని. మా ఆయన ఇంకా రెడీ అవుతూనే ఉన్నాడు, నాకు టెన్షన్ స్టార్ట్ అయింది.
మనం వెళ్దామా? వస్తావా? ఆడుకుంటావు దిత్యతో హవి?
పెద్ద ప్లానింగ్ జరుగుతుంది ఇక్కడ.
దా. ఆ బయటికి. ఆ బయటకు వద్దు.
ఏంటమ్మా?
అన్నం పెట్టాలంట నాన్న.
ముందెళ్ళి బైక్ పడిపోయింది కదా, తీసేసి వస్తా.
పెడతాడులే నాన్న, దిగు రా రా. డాగ్ పడేసిందా? డాగ్ పడేసిందా?
ఆ.
సరే ఉండు, డాగ్ పడేసిందంట చూసొద్దాం. పాపం హవి చాలా ఏడ్చాడు, అయినా తప్పలేదు. అసలు మబ్బులు చూసారు ఎలాగున్నాయో. ఫైవ్ థర్టీకే స్టార్ట్ అయింది. వాళ్ళు చెప్పారు నాకు ఫైవ్ ఓ క్లాక్ అలా రావాలని చెప్పి. నేను నిదానంగా పనులన్నీ చేసుకొని నేను రెడీ అయ్యి, మా ఆయన రెడీ అయ్యి, హవి ఉన్నాడని చెప్పి ఇది చేసి అది చేసి, ఇంకా మా వారు క్లౌడ్స్ బాగున్నాయి అని చెప్పి వీడియో తీస్తున్నారు. తీరా మేము స్టార్ట్ వెళ్ళేసరికి సిక్స్ పైన అయిపోయింది. నేను ఇంకా ఫిక్స్ అయిపోయాను, మేము వెళ్ళేసరికి ఊరేగింపు స్టార్ట్ అయిపోయింది అని చెప్పి. వాళ్ళు తెచ్చుకోమని అన్నీ తెచ్చుకోలేదు, ఏం తెచ్చుకోలేదు. యాపిల్స్ కూడా దారిలోనే తీసుకోవాలి. కరెక్ట్గా మేము అక్కడికి వెళ్ళేసరికి నాకు టెన్షన్తో వీడియో కూడా తీయలేదు. అప్పటికే లైటింగ్స్ అన్నీ రెడీ అయిపోయినాయి, మేళాల సౌండ్ అయితే వినపడుతుంది. అమ్మయ్య పోనీలు అట్లీస్ట్ కదలలేదు అనుకున్నాం, కానీ అప్పటికే ఎత్తేసుకున్నారు. ఇక ఊరేగింపు బయలుదేరిపోతున్నా, అందరూ నడికట్లు కూడా కట్టేసుకున్నారు. ఫైవ్ ఓ క్లాక్కే స్టార్ట్ అయిందంట. వాళ్ళు చక్కగా చెప్పారు కదా, ఎప్పుడు లేట్గానే వెళ్తున్నాను ఈ మధ్య నేను, టైం అనేది అసలు ఫాలో అవ్వట్లేదు. ఎందుకంటే ఊరేగింపు ఇప్పుడు స్టార్ట్ చేస్తేనే నైన్ టెన్ అయిపోయిద్ది అనమాట. అందుకనే తొందరగానే స్టార్ట్ చేస్తున్నారు. అంతకుముందు కొంచెం లేట్గా స్టార్ట్ చేసేవాళ్ళు, అలానే కొంచెం లేట్ అయిద్దిలే అని అనుకున్నాను, కానీ అవ్వలేదు. ఇక వాళ్ళందరూ ఊరేగిళ్ళిపోతున్నారు, ఊరేగింపు వెళ్ళిపోతున్నారు. నేను పీచు కొబ్బరికాయ తెచ్చుకోలేదు, ఇక్కడే ఉందని చెప్పేసి నేను ఓన్లీ యాపిల్స్ మాత్రం దారిలో ఆగి ఆటోలోనే, మళ్ళీ లేట్ అవుతుందని మా ఆయన ర్యాపిడో బుక్ చేశారు. మళ్ళీ ఆటోలు మారి మారి వెళ్ళాలంటే ఇంకా అస్సలు టైం సరిపోదని, సో ఇంకా మధ్యలోనే తీసుకున్నాం. ఇంకా ఊరేగింపు వెళ్ళిపోయినాక ఇంకా మనీ ఉంటే తనతోటి రెండే రెండు యాపిల్స్ వడైతే కట్టించేసుకున్నాను. ఇంకా కొబ్బరి కూడా లేదు, అదే మీన్ పీచు కొబ్బరికాయ కూడా లేదు. అబ్బా చాలా బాధ, గిల్ట్గా ఫీల్ అయ్యా నేను మాత్రం. అయ్యో కొంచెం ముందు వెళ్ళుంటే బాగుండే అని చెప్పి అనుకున్నాను, కానీ ఏం చేస్తాను చెప్పండి, పిల్లలతో తెలిసిందే కదా చాలా కష్టం. సో ఊరేగింపు అయితే చాలా దూరం నడుచుకుంటూ వెళ్ళాలి. జాజా బుట్టలు ఉంటాయి అన్నమాట, జాజా బుట్టలు మోస్తాం మేము.
సో ఇవి ఎందుకు మోస్తారు, ఏంటి దీని కథ ఏంటనేది నాకు పూర్తిగా తెలియదు. సో కనుక్కొని చెప్దాం అనుకున్నాను కానీ కుదరలేదు నాకు. ఇక్కడే అనమాట వెంకటేశ్వర స్వామి గుడి. సో మేము పైనుంచి ఇక్కడికి మామూలుగా నడుచుకుంటూ వచ్చే ఫైవ్ మినిట్స్, కానీ ఊరేగింపు కదా, మాకు ఇక్కడికి రావడానికి వన్ అవర్ టైం పట్టింది. పైగా అక్కడ రోడ్ అనేది చాలా చిన్నగా ఉంటుంది, ట్రాఫిక్ ఫుల్ ఉంది అసలు. సో ఈ ఊరేగింపులో మనకు అంత ఉత్సాహం ఎక్కడ ఉండిద్దో తెలుసా, ఎప్పుడెప్పుడు గౌరమ్మని ఎత్తుకుందామా, ఎప్పుడెప్పుడు ఉత్సవమూర్తులను ఎత్తుకుందామా అనే ఇదే ఉంటుందన్నమాట. మొత్తానికి గౌరమ్మని అయితే నాకు ఇచ్చారు మధ్యలో ఒక చోట. ఒక టూ మినిట్స్ అట్లా మోసాను, మంచిగా అనిపించింది నాకు. నాకు చాలా మనము ఇంకా ఇంత కష్టపడి ఇందుకే కదా ఇప్పుడు గౌరమ్మకి నిన్న కళ్యాణం అయిపోయింది కాబట్టి ఇప్పుడు అత్తగారింటికి వెళ్ళిపోతున్నట్టు అనమాట. కృష్ణ కృష్ణా నదిలో నిమజ్జనం అయితే చేసేస్తాం. ఇక మా ఆయన కూడా ఎత్తుకున్నారు. మా ఆయన అయితే చాలాసేపు ఎత్తుకున్నారు, ఫైవ్ టెన్ మినిట్స్ వరకు ఎత్తుకున్నారు. నాకు భలే అనిపించింది, చాలా హ్యాపీగా ఉంది. నేను వచ్చే సంవత్సరానికి నా కోరిక నెరవేరిపోవాలి తల్లి అని అయితే కోరుకున్నా. నిజంగా చెప్పాలంటే నాకు ఒక మిరాకిల్ కూడా జరిగింది. అదేంటిది అనేది ఫ్యూచర్లో ఎప్పుడైనా చెప్తా, ఇప్పుడే చెప్పేస్తే దిష్టి తగిలేదు కదా, అందుకని అదొక ఫీలింగ్ అనమాట. సో ఒకరి తర్వాత ఒకళ్ళు, ఒకరి తర్వాత ఒకళ్ళు అలా మార్చుకుంటూ అందరినీ మార్చుకుంటూ అసలు టైం తెలీదు చెప్పాలంటే కనుక. నడుస్తున్నాము, కాళ్ళు నొప్పులు ఏముండదు. పొద్దున్న నుంచి నేను అసలు ఏం తినలేదు కదా, కనీసం తినాలి అనే ఉద్దేశం కూడా లేదు. మధ్యలో ఒక యాపిల్ తిన్నా, ఒక టూ బనానాస్ తిన్నా, అంతే, ఇంకేమీ తినలేదు. ఇక కృష్ణానది దగ్గరికి వచ్చిన తర్వాత మాత్రం అందరూ కొన్ ఎత్తుకొని వాళ్ళు ఎత్తుకున్నారు. కాసేపు అమ్మవారి ముందు డ్యాన్స్లు వేశారు. ఇంకా అమ్మవారు వెళ్ళిపోతుంది కదా, ఎనిమిది రోజులు మంచిగా సేవలు చేశారు, చాలా మంచిగా అలంకరణలు చేశారు, చాలా బాగా నచ్చింది నాకు. నేను నియర్లీ ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ అనుకుంటే ఇలా చేశాను. మళ్ళీ ఇప్పుడు చేయడమే, చాలా ఇయర్స్ తర్వాత వస్తున్నాను. హవిని ఇంట్లో పెట్టేసా. ఎనిమిది రోజులు హవిని కూడా సరిగా పట్టించుకోలేదు, అత్తయ్యకే వదిలేసా పూర్తిగా. అమ్మవారి మీదే ధ్యాస పెట్టాను. చాలా నిష్ఠగా చేశాను. చాలా నిష్ఠగా చేస్తేనే అమ్మ కూడా మన మీద కనకరిస్తారు. సో చాలాసేపు జాజాలు మోసిన తర్వాత నాకు తలనొప్పి వచ్చేసింది. అంటే నేను గుడ్డ తీసుకొని వెళ్ళలేదు, దానివల్ల అట్లా పెట్టుకునేసరికి కొంచెం తలంతా నొప్పిగా అనిపిస్తే ఇక మా ఆయన అడుగుతూనే ఉన్నారనమాట, నీకు ఏమన్నా ఇబ్బందిగా ఉందా ఇబ్బందిగా ఉందా అని చెప్పి. సో ఇక్కడ వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళు మన యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ అనమాట. వీళ్ళు నా ఛానల్ ఆటోమేటిక్గా చూసారంట, మమ్మల్ని కూడా కవర్ చేయండి మీ యూట్యూబ్ ఛానల్లో. సో వీడియో చూస్తే కనుక ప్లీజ్ కామెంట్ చేయండి తప్పకుండా. సో ఇక్కడ ఒక పాప ఉంది కదా, ఆ పాప అయితే మమ్మల్ని ఫొటోస్ తీసింది. లోపలికి వెళ్ళినప్పుడు వీడియో కూడా తీసింది. తన పేరు వచ్చేసి అనుష్క అని చెప్పింది, నేను పేరు కూడా గుర్తుపెట్టుకున్నా. అనుష్క చాలా thanks నువ్వు ఫొటోస్ వీడియోస్ తీసినందుకు. ఎవరిని అడగాల ఎవరిని అడగాల అడగాలా అనుకున్నా కానీ నువ్వు చిన్నదాని అయ్యేసరికి నేను ఫ్రీగా నీతో మాట్లాడగలిగా, నువ్వు మంచిగా తీసి పెట్టావు. అంటే వీడియో తీసినందుకే నువ్వు గుడ్ గర్ల్ అని నేను అన్నాను, కానీ నువ్వు నువ్వు మేము అడగకుండానే చేసావు, చాలానే చాలా thanks. ఇదొకటే నేను చెప్పగలను. అండ్ ఇంకా కృష్ణా నది దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ భలే ఉంటుంది ఆట అయితే మాత్రము, భలే ఉంటుంది. సో ఇంతవరకు చూసారు కదా, వీడియో నచ్చిందా? ఇదే మొదటిసారి చూస్తున్నారా లేదా చాలాసార్లు చూసారా? గౌరవ సంబరాలు ఎంతమందికి తెలుసు ఎంతమందికి తెలీదు అనేది చెప్పడం మర్చిపోవద్దు. అలానే లైక్ చేయడం మర్చిపోయారు మీరు కదూ, లైక్ చేసేయండి. కామెంట్ చేయడం కూడా మర్చిపోయినట్టున్నారే, కామెంట్ చేసేయండి.
ఏంటక్కో జోకులేస్తున్నావు ఈ మధ్య అనుకోకండి, మరి సరదాగా మాట్లాడితేనే కదా మీకు కూడా సరదా సరదాగా ఉండిద్ది. ఏదో ఊరికి వెళ్ళిపోతే దడదడా మాట్లాడుతున్నాం, న్యూస్ పేపర్ చదివినట్టు చదువుతున్నాం అంటారు మళ్ళీ మీరు. మీతోటి ఎలాగండి మేము? మీ దగ్గర నుంచి నేను చాలానే నేర్చుకున్నా, మీరు అలా చెప్పడం వల్ల నేను చాలా నేర్చుకున్నా. మీ అందరికీ చాలా thanks. So కృష్ణానది దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ గౌరమ్మని అయితే కింద పెట్టేసి, ఈ బొడ్డోడి పేరు గౌతమ్, భలే మంచిగా మాట్లాడతాడు. దసరా టైంలో ఉన్నాడు, మళ్ళీ ఇప్పుడే వచ్చాడనమాట. సో ఇక్కడ గౌరమ్మని కింద పెట్టేసి అందరం కూడా కొబ్బరికాయలు అయితే కొట్టేసేయాలి. సో కొబ్బరికాయలు కొట్టేసుకొని ఇంకా పూజ చేసేసుకొని హారతి ఇచ్చిన తర్వాత గౌరమ్మకైతే మనము కృష్ణానదిలో నిమజ్జనం చేసేస్తాం. అలాగే జాజాలు ఇంకా ఉత్సవమూర్తులను కూడా ఊరికి అట్లాగా కృష్ణానదిలో నిమజ్జనం చేసి తీస్తారు. సో ఇక్కడ అందరం కూడా కూర్చున్నాం, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు.
వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు స్వామి పాట, వెయ్యి రూపాయలు. పదకొండు వందలు స్వామి పాట, పదకొండు వందలు. ఇదిగో గౌరీ శంకర్ల స్వామి వారి పట్టు వస్త్రాలు అక్కడి నుంచి ఇక్కడికి మోసుకొచ్చారు. ఎవరైనా సరే పాడుకోవచ్చు. పదకొండు వందలు సోము, పదకొండు వందలు, పన్నెండు వందలు. ఇదిగో ఈ పాప ఇక్కడ పన్నెండు వందలు చెయ్యత్తమ్మా, పన్నెండు వందలు. ఆ పాప చెప్పింది పన్నెండు వందలు, పన్నెండు వందలు, పదమూడు వందలు చందు, పదమూడు వందలు, పదమూడు వందలు, పదమూడు వందలు. కృష్ణలోకి నడిచి వచ్చారు. సామాన్యమైంది కాదు, అర్థమవుతుందా? ఏదో ఆసామాసిక. రెండు వేల రెండు వేల ఆరు వందలు, రెండు వేల ఆరు వందలు, రెండు వేల ఆరు వందలు, రెండు వేల ఆరు వందలు, రెండు.
మొత్తానికి చీర ఎంత వేలం పాటకు పోయిందో చెప్పండి. ఫస్ట్ టైం అనమాట వేలం జరగడం. సో అమ్మవారి చీర కదా, ఎంత పెట్టి కొనైనా సరే అది చాలా తక్కువే అవుతుంది. సో మొత్తానికి శారీ అయితే త్రీ థౌజండ్కి అయితే పోయింది, ఒకళ్ళు అయితే తీసుకున్నారు. దాని తర్వాత ఉత్సవమూర్తులుని నిమజ్జనం చేసి తీసుకొచ్చారనమాట. నిమజ్జనం కాదు, అభిషేకం అనుకోండి. నాకు కరెక్ట్గా పలకడం రావట్లేదు, కరెక్షన్ చేయండి ప్లీజ్, తప్పుగా ఏమన్నా అంటే క్షమించండి. ఇక్కడ గౌరమ్మ దగ్గర కొన్ని ఫోటోలు అయితే దిగుతున్నారు అందరూ కూడా. నేను మాత్రం అలా కూర్చొని చూశాను. ఇక్కడ వీళ్ళందరూ కూడా సేమ్ శారీస్ అయితే తీసుకున్నారు, బాగున్నాయి వైట్లో. వైట్లో చాలా ఆప్షన్స్ ఏ ఉంటాయి కానీ కొంచెం పేషెన్స్గా ముందే తిరిగి తీసుకుంటే అంటే అంటే కొంచెం మంచిగా దొరుకుతాయి అనమాట. అందరూ అంచు చీరలే కట్టుకొచ్చారు, నేను ఒకదాన్ని ఫ్యాన్సీ శారీ కట్టుకెళ్ళా. పోనీలే నేను ఒక డిఫరెంట్గా ఉన్నానని ఫీల్ అయ్యాను అనమాట. సో గౌరమ్మని అయితే ఇప్పుడు నిమజ్జనం చేసేస్తున్నారు. ఇంకా పసుపు అనేది కొంచెం తీసుకొని మనకు కూడా కొంచెం కొంచెం పెడతారు. అదేంటంటే ఓన్లీ ఫేస్కే వాడుకోవాలి ఇంకా అంతే అనమాట. లేదంటే మాంగళ్యానికి పెట్టుకోవాలి, మంచిది గౌరమ్మని అట్లా చేస్తే. సో కానీ నాకు ఒక రకమైన బాధ వచ్చేసింది, అయ్యో గౌరమ్మ అప్పుడే అయిపోయింది, అసలు స్టార్ట్ అవ్వడం ఏంటో, అసలు వారం ఎట్లా అయిపోయిందో నిజంగా ఇప్పటికి కూడా అర్థం కావట్లేదు. సంవత్సరం సంవత్సరం ఇంతే కదా, ఇంకా అమ్మవారిని పంపించాలి, మళ్ళీ తీసుకొని వచ్చి తెచ్చుకోవాలి.
వచ్చినప్పుడు ఎంత ఉత్సాహంగా ఉంటామో కానీ నిమజ్జనం చేసేటప్పుడు మాత్రం చాలా బాధగా ఉండిద్ది. ఇక్కడ ఒక పెద్ద ఆవిడ ఉన్నారు కదా, ఆవిడ ఫస్ట్ నుంచి కూడా వాళ్ళ కోడల కోసం చేశారు. ఇక్కడ కూర్చు నుంచున్న ఆంటీ వాళ్ళ కోడలు ప్రెగ్నెన్సీ కోసం అసలు ఎంత ఓపికగా, అసలు మా మేమే నడవలేమంటే ఆవిడ అంత పెద్ద ఏజ్లో కూడా ఊరేగింపు మొత్తం చాలా పెద్ద పెద్ద వాళ్ళు కూడా నడిచారు. వాళ్ళని చూసి చాలా నేర్చుకోవాలనిపించింది నాకు మాత్రం. అంత ఏజ్కి నాకు అంత ఓపిక ఇవ్వు దేవుడా అని మాత్రం కోరుకుంటా నేను దేవుణ్ణి, అంతే. సో ఇక్కడ నిమజ్జనం ఎలా చేస్తారనేది ఎప్పుడు నేను చూడను, అలా కూర్చుని ఉంటా. కానీ ఈరోజు వీడియో తీయాలి అండ్ నేను చూడాలి అనే ఉద్దేశంతో దగ్గరికి అయితే వచ్చి చూశాను. కాసేపు ఇట్లా నిమజ్జనం చేసి కొంచెం పసుపు అయితే తీసుకొని తర్వాత అటు అటుకైతే నిమజ్జనం చేసేస్తారు. పైగా ఇప్పుడు కృష్ణానదిలో వాటర్ ఫ్లోటింగ్ అనేది చాలా ఎక్కువగా ఉంది, అసలు ఎంట్రీనే లేదంట. ఎట్లాగో మా మాట్లాడుకొని లోపలికైతే వచ్చాం. అలా అని ఎక్కువ ఎక్కువసేపు ఉన్నా ఊరుకోరు కదా, ఎందుకంటే ఇంతమందితోటి చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. కృష్ణా బ్యారేజ్ లైటింగ్స్ వేస్తే భలే ఉండే కదా, ఆ టైంలో వేయలేదు మరి ఎందుకనో. మేము ఆరింటికి మొదలైన వాళ్ళము, ఇక్కడికి వచ్చేసరికి ఎనిమిదో ఎనిమిదిన్నర అయిపోయింది. దాని తర్వాత ఇక్కడ తతంగం అంతా పూర్తి చేసుకునేసరికి చాలా టైమే పట్టింది. ఎందుకంటే ఆ నిమజ్జనం అయిపోయిన తర్వాత ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా జంటలుగా వెళ్ళి నీళ్ళల్లో మునగాలి. అప్పుడైతే భలే ఆటలు ఉంటాయి. సో ఇలాగ జాజా బుట్టలు ఎత్తుకొని ఎవరు బుట్టాలు వరుసగా వెళ్తారు. ఇప్పుడు మా టర్న్ అయితే వచ్చేసింది. సో ఇప్పుడు మేము వెళ్తున్నాము. ఇక్కడ ఏంటంటే మనకి నడిగట్టు అది మీన్ ఒడి కట్టారు కదా, ఒడిలో ఉండే కాయలు అయితే వాళ్ళు గట్టిగా లాగేసుకుంటారు, వాళ్ళకి ఇవ్వకూడదు అనమాట మనము. సో ఇక్కడ నన్ను మోసం చేశారనమాట. ఇవ్వు ఒక కాయ, వాళ్ళు ఏమన్నారంటే మీ కోరికలు నెరవేరాలంటే వదిలేయాలి వదిలేయాలి, మేము మళ్ళీ ఇస్తాం మళ్ళీ ఇస్తాం అని అయితే చెప్పారు. సరే అన్నారు కదా అని చెప్పి నేనేం చేశానంటే ఇచ్చానన్నమాట. ఇస్తే ఇంక వాళ్ళు ఇవ్వలేదు, మోసం చేశారా బాబు అనుకున్నా. ఇక్కడే అనమాట అనుష్క మమ్మల్ని వీడియో తీసింది. ఇవ్వాలమ్మా ఇవ్వాలమ్మా అంటే నిజంగా ఇవ్వాలా నిజంగా ఇవ్వాలా అని చెప్పేసి చూస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడైతే ముంచేస్తారబ్బా నీళ్ళల్లో. చూడండి అంత చక్కగా చెప్తున్నారు, ఇవ్వాలి వదలాలి, ఇవ్వు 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 అని చెప్పి భలే ఫన్నీగా ఉండిద్ది. ఇంత ఘట్టం వచ్చిన తర్వాత ఈ టైంలో మాత్రం ఇదిగోండి చూడండి, కృష్ణా నదిలో ఇంకా మమ్మల్ని ఒక మూడు మునకలు అయితే వేసేస్తారు. అట్లా వేయడం వల్ల ఏంటంటే మంచిది. ఇంకంతే, నాకు తెలీదు రీజన్స్ ఏమి, మీకు తెలిస్తే ఖచ్చితంగా చెప్పండి ప్లీజ్. మేము మునిగినప్పుడు మాకు పూలమాల అయితే దొరికింది. ఇంకా పూలమాల కూడా తీసేసుకొని పైకైతే వచ్చేసాం. యాపిల్కాయ మాత్రం ఇవ్వలేదు ఆయన, అయ్యో నా యాపిల్కాయ అనుకున్నా. ఇంకా నా దగ్గర ఒకటంటే ఒకటే ఉంది. కొంచెం తడిచిపోయిన తర్వాత కొంచెం అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతాం కదా, అందుకే నేను ఒక టవల్ అయితే క్యారీ చేసా, శుభ్రంగా కప్పేసుకుందామని చెప్పి. సో ఇంకా అక్కడ కాసేపు కూర్చున్నాం, పులిహోర ప్రసాదం పెట్టారు, అలాగే లడ్డూలు ఇచ్చారు. టైం అప్పటికే చాలా అయిపోతుంది, ఇంకా వెళ్ళిపోవాలి, పర్మిషన్ లేదని చెప్పారు. టైం నైన్ థర్టీ పైన అయిపోయింది. ఇంకా ఆ లడ్డూలు తీసుకొని ర్యాపిడో బుక్ చేసుకొని మేమైతే స్టార్ట్ అయ్యి వెళ్ళిపోయాం. అక్కడ చాలామంది నా వీడియోస్ చూస్తారు, నేను గుడికి రాపోయినా నీ వీడియోస్ చూసి అంతా కవర్ చేస్తున్నానని చెప్పారు. చాలా హ్యాపీగా అనిపించింది. మీ ఆయనకు మీ ఆయన వంటలు నువ్వేనా తినేది, మాకు కూడా పెట్టచ్చు కదా అంది కీర్తి. సో అదనమాట. మొత్తానికి స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతున్నాం. హవి ఏం చేస్తున్నాడు ఏంటో కూడా తెలీదు. ఇక్కడ మా ఆయన ఏదో అంటున్నాడు. సో నేనైతే వాయిస్ తీసేసాను అనమాట, అది గుర్తులేదనమాట. టిఫిన్ అడిగాను, టిఫిన్ అడిగితే దాటేసిందని చెప్తున్నాడు అనమాట. అది హైలైట్. ఓ చింతల్లి వాచి పెట్టుకో.
తల్లి తడిచిపోయింది తల్లి, చూడు పట్టుకో.
బంగారు తల్లి బాగా ఏడ్చావా తల్లి నువ్వు?
తడిచిపోయారు కదా వాచ్, తడిచిపోయారు అందుకే తెచ్చుకోవాలి.
ఏంటి ఈ రకంగా తలుపులు కూడా వేసేసుకున్నారు అనుకున్నాం మేము. నాన్న తడిచిపోయాడు. ఆగు.
నిద్రపోయాడు.
బెల్లు కొడితే ఏయ్ వచ్చి ఫ్రెష్ అయిపోయాం. కృష్ణానదిలో మునిగాం కదా, అందుకని ఫ్రెష్ అయిపోయి హెడ్ బాత్ చేసేసా. టైం ఇప్పుడు టెన్ త్రీ అయింది. అక్కడ కొంచెం పులిహోర పెట్టారు, ప్రసాదంగా తిన్నా. కానీ ఆకలి తినాలి అనే ఉద్దేశం లేదు, కానీ ఫుల్ తలనొప్పి వచ్చింది. మొత్తానికి మా పెళ్లి రోజు ఈరోజు మొత్తం గుడులతో పూజలతో మంచిగా అయింది పదో పెళ్లి రోజు. సో చాలామంది నాకు విష్ చేశారు, చాలా చాలా thanks. And గుడికి వచ్చే చాలామంది నా వీడియోస్ చూస్తానని కూడా చెప్పారు, మమ్మల్ని కూడా కవర్ చేయండి అని కూడా అడిగారు ఒకళ్ళు అయితే. సో నాకు వీడియో ఒక అమ్మాయి తీసిందనమాట, అనుష్క అమ్మాయి పేరు. చాలా thanks, video చూస్తే కనుక చాలా చాలా thanks, నేను అక్కడ చెప్పలేకపోయాను. సో మంచి జరిగింది, చాలా బాగుంది. నాతో పాటు మీరు కూడా చూడడం నాకు ఇంకా సంతోషంగా ఉంది. సో ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ కోసం అయితే మా ఆయన్ని బయటికి పంపించా, ఏదో ఒకటి తీసుకురా ఫుల్ ఆకలి అవుతుందంటే ఆయన అయితే వెళ్ళారు. వచ్చినాక తినేసి ఫుల్ బ్యాక్ పెయిన్ వస్తుంది, ఒడి చాలా గట్టి కట్టేశారు బాగా, అసలు నడుము నొప్పి వచ్చేస్తుంది, కొంచెం రెస్ట్ తీసుకోవాలి. ఈ కళ్ళు కూడా మొత్తం పెయిన్స్ అసలు. కానీ బాగా జరిగింది కదా, బాగుందా, నచ్చిందా మీకు? టిఫిన్ తీసుకురమ్మంటే నువ్వేం తీసుకొచ్చావు?
రెండు మినపట్టు,
ఉంచేసుకోండి. ఏం తెచ్చావు
రెండు మినపట్లు,
ఇంకా?
రవ్వ దోశ.
హ్యాపీ మ్యారేజ్ యానివర్సరీ అండి ఇంకొకసారి. ఒక్క గిఫ్ట్ అయినా ఇచ్చావా నాకు? అదేమన్నంటే నేను వచ్చా నేను వచ్చా అంటావు.
నేను వచ్చా. అయిపోయింది తింటాం. ఇది
తిన్నాం, అయిపోయింది నాది. ఎలా గడిచింది ఈరోజు?
బాగుంది.
బాగుందా?
చక్కగా గుళ్ళో తిరుగుతూ.
తీసుకురమ్మంటావా? రేపు ఏమన్నా తీసుకురమ్మంటావా?
తింటావుగా నువ్వు నాన్ వెజ్ తిను, నేను తినాను, మీరు అందరు తింటారుగా.
నేను
నువ్వు నువ్వేంటి
నేను గుడికి వెళ్తాను.
వాళ్ళతో పార్టీ అనగా పార్టీయా పార్టీయా?
ఇంకా ఏం తెలియదు, రమ్మన్నారు రేపు మార్నింగ్
వండుకోండి.
చెప్తా.
అన్నకి మ్యారేజ్ యానివర్సరీ విషెస్ చెప్పారు వాళ్ళందరికి thank you చెప్పు. తింటున్నా ఏంటి గో అదేగా ఇంక అయిపోయింది మళ్ళీ అక్కడ నేను ఇంక నిద్రపోతాను వెళ్ళి, నాకు తలనొప్పి వస్తుంది.
విషెస్ చెప్పిన అందరికీ thanks.
ఏదో మొహమాటానికి చెప్తున్నావా, మనస్ఫూర్తిగా చెప్తున్నావా, ప్రశాంతంగా తిని అంటున్నావా?
తింటా చెప్తున్నా.
సో ఇంతే వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఇప్పుడైతే విపరీతమైన తలనొప్పి ఉంది, రేపు పొద్దున్నే కొంచెం ప్రశాంతంగా మంచిగా నిద్రపోయి లెగిస్తే తగ్గిద్ది అనుకుంటున్నా. ఇంతే వీడియో, బాయ్ బాయ్ అని చెప్తావా?
బాయ్.
పాపం.